Hi friends, welcome to Amarender Gajula official. ఈరోజు మనం మన వీడియోలో vguard geyser, so vguard geyser Walco fifteen litres, so Walco fifteen litre గీజర్ని మనం ఇన్స్టలేషన్, కంప్లీట్ ఇన్స్టలేషన్ అనేది మనం వీడియోలో చూద్దాం.
ఉంది బాబా, blade ఉంది, మన దగ్గర బ్లేడ్ ఉన్నాయి కదా.
సో ఇది వచ్చేసి కంప్లీట్గా ప్యాకింగ్ బాక్స్. సో కస్టమర్ అనేది ఆన్లైన్లో సారీ డీలర్ దగ్గర పర్చేజ్ చేయడం జరిగింది. సో దానికి మనకు ఇన్స్టలేషన్ కాల్ అయితే లాగిన్ అయింది, మనం ఇన్స్టలేషన్కి వచ్చాము. సో ఇది వచ్చేసి మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది, తర్వాత seven years tank warranty. So దీనికి ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్గా బ్రాండ్ నుంచి ఫ్రీ ఇన్స్టలేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. సో మనం బాక్స్ అయితే వన్ బై వన్ అన్బాక్సింగ్ చేద్దాం. సో ఇది చూస్తే కనుక మనకు ఇది వారంటీ కార్డు, దాంతోపాటు మనకి ఇక్కడ ఆపరేటింగ్ మాన్యువల్. సో మనకి ఎలా ఆపరేట్ చేయాలి, దాన్ని ఎలా వాడాలి. సో అందులోనే మీకు వాల్ మౌంటింగ్ బోల్ట్స్, అలాగే మీకు ఎంఎఫ్ఈ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మనకి ఇంకా మనం ఓపెన్ చేస్తే కనుక మనకి ఇక్కడ చూస్తున్నది ప్రోడక్ట్ ఇది. So fifteen litres Walco fifteen litres geyser ఇది. సో దీన్ని మనం జాగ్రత్తగా అయితే బయటికి ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి మన గీజర్ని ఎలా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ వీగార్డ్ లోగో అనేది మనకి ఇక్కడ ఉంది. తర్వాత ఇది మోడల్ వాల్కో. సో ఇది కంట్రోల్ స్విచ్, ఇది కంట్రోల్ ప్యానల్. సో మనకు టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ వాల్ మౌంటింగ్ హ్యాంగింగ్ అయితే రావడం జరిగింది. సో ఇది కంప్లీట్గా మనకు గీజర్ మోడల్ ఇది. సో ఇక్కడ కస్టమర్ సైట్ అయితే మనం ముందు ఇన్స్పెక్షన్ చేయాలి. సో అక్కడ యాంగిల్ కాక్స్ కానీ పవర్ పాయింట్ కానీ ఉన్నాయా లేవా, సో అది ఎక్కడ కూర్చుంటుంది, సో ఎంత డిస్టెన్స్లో ఫిట్ చేయాలి, సో ఎంత గ్యాప్ వదిలిపెట్టాలి అనేది మనం ముందుగా దీన్ని మనం జాగ్రత్తగా మెజర్ చేసుకోవాలి.
వస్తాయి కదా. ఆ?
సో మెజర్ చేసుకున్న తర్వాతనే మనం ఇన్స్టలేషన్ స్టార్ట్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది.
పలుకులు వెళ్తాయి కదా. ఆ, కొంచెం కట్టకు పెట్టినా ఏం కాదు.
లేదు అంటే ఆ ప్లేస్లో అది సెట్ అవుతుందా లేదా అనేది కూడా మనం ముందు చూసుకోవాలి.
ఆ, ఓకే. ఓకేనా?
సో తర్వాత మనం కావాల్సిన టూల్స్, డ్రిల్ మిషన్, బిట్స్, తర్వాత స్క్రూ డ్రైవర్, సో ఇవన్నీ మనం ముందుగా మనం అన్నీ రెడీ చేసుకోవాలి. సో సో వాల్ మౌంట్ చేయాలంటే మనం ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకునే దగ్గర మనకు ఖచ్చితంగా వాటర్ లెవెల్తో అయితే చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి సైట్ అనేది కరెక్ట్గా ఉండకపోవచ్చు. సో అందుకని మనము వాటర్ లెవెల్ సో వాటర్ లెవెల్తో మనం కరెక్ట్గా మార్క్ చేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఎక్కడ మనకు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. సో తర్వాత మనం ఇక్కడ రెండు స్క్రూస్ కావాల్సిన మనం హోల్స్ అయితే మనం డ్రిల్ మిషన్తోనే హోల్స్ అయితే చేసుకోవాలి. సో హ్యామరింగ్ మామూలుగా అయితే ఇక్కడ హ్యామరింగ్ వాడుతూ చేయొచ్చు. సో మన టైల్స్ ఉంటే కనుక ఫస్ట్ నార్మల్ మోడ్లో చేసిన తర్వాతనే మనం అక్కడ హ్యామరింగ్ అనేది వాడాలి. సో అందుకని చెప్పేసి ఇక్కడ మనం దీనికి కావాల్సినట్టుగా మనం హ్యామర్తో హ్యామర్ మోడ్లో వచ్చేసి మనం ఇక్కడ డ్రిల్ చేస్తున్నాము. సో రెండు స్క్రూస్ని అయితే జాగ్రత్తగా ఫిట్ చేయాలి. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా, సో గీజర్కి వెయిట్కి సరిపోయేంత బ్యాలెన్స్గా చేయాలి. సో ఇక్కడ మావానికి కొంచెము పైకి హైట్ అందడం లేదు, కొద్దిగా అప్పుడప్పుడు సపోర్ట్ చేశాను నేను కొంచెం. సో తను ఆల్రెడీ హోల్స్ చేస్తున్నాడు.
సగం అయింది.
సో మీకు ముందే చెప్పాను కదా ఫ్రీ ఇన్స్టలేషన్ అని. సో మనకు వీగార్డ్ కంపెనీ అయితే కస్టమర్స్ కోసం రెండు ఫ్లెక్సీ కనెక్షన్ పైప్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అందుకని చెప్పేసి ఎప్పుడు మీరు కంపెనీ ఆథరైజ్ సర్వీస్ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. సో అప్పుడే మీకు ఇలాంటి జెన్యూన్ పార్ట్స్ అనేది మీకు కంపెనీ నుంచి లభిస్తాయి. సో మీకు కంప్లీట్గా మీకు హాట్ వాటర్ ఎనబుల్డ్. సో మీరు హాట్ వాటర్ యూజ్ చేసినా కానీ ఆ పైప్స్ అనేది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎంఎఫ్ఈ. సో ఎంఎఫ్ఈ గురించి అయితే నేను ఒక వీడియో డెడికేటెడ్ ఒక వీడియో చేస్తాను. ఎంఎఫ్ఈ ఉండడం వల్ల గీజర్కి ఎంత సేఫ్టీ ఉంటుంది అనేది నేను ఫర్దర్గా నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఒక కంప్లీట్ వీడియో అయితే ఎంఎఫ్ఈ గురించి చేస్తాను. సో చాలామంది టెక్నీషియన్స్ ఎంఎఫ్ఈ వేయడం లేదు. సో ఎంఎఫ్ఈ అంటే మల్టీ ఫంక్షనింగ్ వాల్వ్. ఇది లేకపోవడం వల్ల మీకు గీజర్ అనేది చాలా రిపేర్ రావడం జరుగుతుంది. సో మీ గీజర్ కూడా చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. సో ఖచ్చితంగా మల్టీ ఫంక్షనింగ్ వాల్వ్ అనేది ప్రతి గీజర్కి ఖచ్చితంగా ఇన్స్టలేషన్ అయితే చేయాలి. సో కొన్ని కంపెనీలు అయితే ఎంఎఫ్ఈ లేకుండా వారంటీ కూడా ప్రొవైడ్ చేయడం లేదు. సో ఎంఎఫ్ఈ లేకుండా కనుక గీజరు ఎవరైనా ఫిట్ చేస్తే కనుక ఆ ప్రోడక్ట్కి కంపెనీ కూడా వారంటీ ఇవ్వడం లేదు. సో ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయాలి. సో ఎంఎఫ్ఈ ఫిట్ చేసిన తర్వాతనే ఇన్లెట్కి, అప్పుడు మనం అవుట్లెట్కి పైప్ అనేది కనెక్ట్ చేస్తున్నాము. సో అవుట్లెట్కి ఇన్లెట్కి ముందుగా ఎంఎఫ్ఈ ఫిట్ చేయాలి. సో తర్వాత ఆ ఎంఎఫ్ఈకి మనం flexi connection pipe, inlet pipe అనేది కనెక్ట్ చేయాలి. సో అప్పుడే మనకు ఎంఎఫ్ఈ లేకుండా ఇన్స్టలేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. సో కస్టమర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ముందు చెప్తున్నాను, ఖచ్చితంగా మల్టీ ఫంక్షనింగ్ వాల్వ్ అనేది ప్రతి గీజర్కి మ్యాండేటరీ. సో ఖచ్చితంగా వేయండి. ఈ ఎంఎఫ్ఈ ఎలా ఫంక్షన్ ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది నేను డెడికేట్గా ఒక వీడియో చేస్తాను. సో నా వీడియోస్ అంటే నా ముందు రాబోయే వీడియోలు చూడాలంటే కనుక సో ఇది ఒరిజినల్ ఇన్లెట్ అవుట్లెట్ పైప్స్ చాలా స్టాండర్డ్గా ఉంటాయి. సో ఎప్పుడైనా కానీ క్వాలిటీ పైప్సే వాడండి, లేదు అంటే మీకు హాట్ వాటర్కి అయితే మెల్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జెన్యున్ స్పేర్స్ అయితే వాడండి. సో ఇప్పుడైతే మనం ప్రోడక్ట్ని అయితే సైట్లో ఇన్స్టలేషన్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నాము. సో ప్రోడక్ట్ హ్యాంగ్ చేసిన తర్వాత మనం కంప్లీట్గా ఇన్స్టలేషన్ ప్రాసెస్ అనేది చూద్దాం, ఎలా చేస్తుంది అనేది ఒకసారి చూద్దాం. సో ఇన్స్టలేషన్ అయితే అయిపోయింది. సో మనం ఇక్కడ ఇన్లెట్ అవుట్లెట్ పైప్ కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఇన్లెట్ అవుట్లెట్ పైప్స్కి కనెక్ట్ చేసి ముందు అసలు వాటర్ వస్తుందా లేదా అనేది కూడా మనం ఒకసారి ట్యాప్స్ అయితే ఇన్స్పెక్షన్ చేయాలి. సో యాంగిల్ కాక్స్ వేయడం వల్ల మీరు ఎప్పుడైనా రిపేర్ వచ్చినప్పుడు ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఖచ్చితంగా యాంగిల్ కాక్స్ అయితే వేయాలి.
సో యాంగిల్ కాక్స్కి మనం ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఇక్కడ అవుట్లెట్ పైప్ని ముందుగా మనం ఎప్పుడూ కనెక్ట్ చేయొద్దు.
అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, నీళ్ళ చేతి.
ఓన్లీ ఇన్లెట్ పైప్ కనెక్ట్ చేసిన తర్వాత మనం గీజర్లో ఎయిర్ అనేది తీసేయాలి. సో ఎయిర్ తీయకుండా అంటే గీజర్ వాటర్తో కంప్లీట్గా ఫిల్ అయిన తర్వాతనే మనం అప్పుడు గీజర్ అనేది ఆన్ చేయాలి. సో గీజర్ అవుట్లెట్ పైప్ నుంచి మనకు వాటర్ అనేది కనీసం ఒక బకెటెడ్ కానీ ఒక రెండు మగ్గులు మూడు మగ్గులు నిండిన తర్వాత అప్పుడు మనం గీజర్ ప్లగ్ పెట్టడం వల్ల గీజర్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. లేదు అంటే చాలామంది మిస్టేక్ చేసేది ఏంటంటే గీజరు ఇన్లెట్ అవుట్లెట్ కనెక్ట్ చేస్తారు, ప్లగ్ పెట్టి ఆన్ చేస్తారు. అలా ఎంటీగా ఆన్ చేయడం వల్ల మీ గీజర్ కాయల్ అనేది తొందరగా పోతుంది, అలాగే లేదు అంటే ట్రిప్ అయిపోతుంది, రీసెట్ అవుతుంది. సో ఖచ్చితంగా గీజర్ని ఇలా అవుట్లెట్ వాటర్ అనేది మనం ముందుగా చెక్ చేసుకున్న తర్వాత గీజర్లో ఉన్న ఎయిర్ అంతా వెళ్ళిన తర్వాతనే మనం అవుట్లెట్ని అయితే కనెక్ట్ చేయాలి.
ఇప్పుడు ఆఫ్ చేయి ట్యాప్. మళ్ళీ ఆన్ చేయి, ఆన్ చేయి, రైట్,
సో ఒకటికి రెండు సార్లు మనం ఇన్లెట్ వాల్వ్ ఆన్ ఆఫ్ చేసి మనకు వాటర్ కంట్రోల్ అవుతుందా అవుట్లెట్ అనేది చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం జాగ్రత్తగా దీన్ని అవుట్లెట్కి అయితే మనం ట్యాప్కి అయితే కనెక్ట్ చేయాలి.
కనెక్ట్ చేయి.
సో మనం ఇక్కడ హాట్ వాటర్ దీనికైతే కనెక్ట్ చేస్తున్నాము. సో హాట్ వాటర్ యాంగిల్ కాక్సి ఈ పైప్ కనెక్ట్ చేసిన తర్వాత అప్పుడు మనం గీజర్ అయితే స్విచ్ ఆన్ చేయాలి. సో గీజర్ స్విచ్ ఆన్ చేసి హాట్ వాటర్ వస్తుందా లేదా అనేది ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే మనకు అక్కడ హాట్ వాటర్ అనేది రావడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ పక్కన బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేయండి. సో ప్లగ్ పెట్టి ఖచ్చితంగా అక్కడ ఫిఫ్టీన్ యాంప్స్ సాకెట్ ఉండాలి, అలాగే అక్కడ ఖచ్చితంగా ఎర్త్ అనేది ప్రాపర్గా ఉండాలి. సో మనకి ఇప్పుడు పవర్ వస్తుంది, హాట్ వాటర్ ఆన్లో ఉంది, సో వర్క్ చేస్తుంది. సో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మన కస్టమర్కి అయితే హాట్ వాటర్ చూపించడం జరిగింది. సో హాట్ వాటర్ చూపించేసి మనం కాల్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. సో ఇది కంప్లీట్గా ఇన్స్టలేషన్ సంబంధించిన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి.